సత్యము నీవని, జీవము నీవని, మార్గము నీవని ప్రకటించేదా.
మరి ఈరోజే మరి సహోదరి కూడా కళ సహోదరి, మరి మా పెద్దక్క, మరి యుగంధర్ డాక్టరు, మరి వెంకట సాయి హృదయాల హాస్పిటల్లో అడ్మిట్ అయ్యి నిన్న అడ్మిట్ అయ్యారు. మరి బాగా గమనించండి, మొన్న అడ్మిట్ చేయబడింది. దీని రోజు మరియు దివ్య భారతి పుట్టినరోజు నాడు డిశ్చార్జ్ అయ్యారు. హల్లెలూయా. మార్కెట్కి వెళ్లకుండానే ముందుగా ఆమె హాస్పిటల్ దగ్గరికి వెళ్ళాను. అక్కడికి వెళితే ముందుగా డిశ్చార్జి రాశారు. మరి దేవుని స్తోత్రం. ముందుగా అక్కడ అమౌంట్ కట్టి మరలా మా మరి మేమంతా కూడా ఇక్కడికి రావడం జరిగింది. ప్రతి ఒక్క ఫంక్షన్లోనూ మరి మా మామ నాకు తోడుకుంటాడు. ఆమె హల్లెలూయా. వంటలో కానీ ప్రతి దాంట్లో కానీ ఆయన నిజంగానే అల్లుడు కాదు కానీ కొడుకులాగానే మాతో కలిసిపోయాడు. కాబట్టి ఆ రీతిగా దేవుడు ఇచ్చేశాడు. ఇందాక అన్న వాక్యంలో మురళన్న చెప్పినట్లుగా షోలమితి సౌందర్యవతురాలు నేను నిజంగా చూడలేదు, కానీ నా కుమార్తె నిజంగానే సౌందర్యవతురాలే. హల్లెలూయా. ఎందుకంటే మా అన్న చెప్పినట్టు అంటే నేను అక్కడ ఆమె డైరెక్ట్ చూడలేదు, కానీ ఆమె చెప్పిన మాట విన్నాం మనం. నిజంగా పుట్టినప్పుడు చాలా తెల్లగా పాప భలేగునింది. మేము అనుకున్నాం నిజంగా దేవా మా కలరు వేరు కదా, బ్లాక్ కదా, మరి మా భార్య కట్టుకొని డల్లుగుంది, నా కూతురు ఏంటంటే దొండ పండ్లకు తెల్లగా పుట్టేసింది, మరి నా కొడుకు కూడా అలాగే పుట్టాడు, మరి నేను నలుపు నా అంటే అన్నప్పుడు నిజంగా మీ అబ్బాయి భలే బాగున్నాడండి అనేవాళ్ళు నా కొడుకుని. సరేలే మనం బాగలేనట్టే కదా, వాడిని బాగున్నారంటే మనం బాగలేనట్టే. అదేవిధంగా పాప కూడా మూడు సంవత్సరాల తర్వాత పాప రెండేళ్ళు మూడు సంవత్సరాలు దగ్గరగా ఏది కూడా భోంచేయడం లేదు. మరి ఏంటంటే నిస్సహాయతలో ఏది తిన్నా వామిటింగ్ చేసుకునేది, మరి అలా డేలాగా పడిపోయేది పాప. మరి ఇంత యాక్టివ్గా లేదు. కలర్ చూస్తే తెల్లగా ఉంది. ఏమిరా చూస్తే డాక్టర్ దగ్గరికి తీసుకొని వెళ్తే పాపని ఇమీడియట్గా అడ్మిట్ చేయకపోతే పాపను మీరు కోల్పోతారు అన్నటువంటి డాక్టర్ ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు. మాకు చాలా బాధ, అయ్యో దేవాస్తోత్రం, మాకు పాప మరియు ఎందుకు మేము ఈ రీతిగా మరి మాకు ఈ విధంగా మాట ఇచ్చావు డాక్టర్ ద్వారా అని అంటే, లేదండి ఇమీడియట్గా అడ్మిట్ చేయాలి, పాపకి బ్లడ్ చాలా తక్కువ ఉంది, ఆ తక్కువ ఉండడం వల్ల మీ కళ్ళకి పాప ఎలా కనబడుతుంది, చాలా తెల్లగా పాలిపోయింది పాప. మీరు అనుకుంటున్నారు పాప తెల్లగా వైట్గా ఉందని, బ్లడ్ కూడా లేదు పాపలో. ఇమ్మీడియట్గా మీరు తీసుకొని వెళితే మరలా మీరు ఏడుస్తూ నా దగ్గరికి తీసుకొని వస్తారు, ఇమ్మీడియట్గా అడ్మిట్ చేయండి అని ఆ డాక్టర్ గారి మాట వల్ల మేము అడ్మిట్ చేసాం. దాదాపుగా ఎంత డబ్బు అవుతుంది కానీ నేను లెక్క పెట్టను కుటుంబంలో.
మరి దేవుడు బిడ్డకి బ్లడ్ను అందించి ఎక్కడెక్కడో తిరిగాను బ్లడ్ కోసం, మరి డోనర్ ఉంటేనే ఇస్తాను అని. మరి అన్ని రీతిగా దేవుడు సహాయం చేసి మరి బ్లడ్ ఎక్కించేటప్పుడు చాలా బాధ. బిడ్డ చిన్న బిడ్డ, నన్ను వదిలిపెట్టి ఉండదు. వాళ్ళ అమ్మ నన్ను వదిలిపెడతారేమో కానీ నా బిడ్డలో డాడీ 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 అనేటువంటి మాటే ఎక్కువగా నా కళ్ళకి వినపడిపోతుంది. మరి ఆ ఇంజక్షన్లు అవి ఎక్కిస్తుంటే నా కళ్ళల్లో నీళ్ళు. ఓ నీ చిన్న బిడ్డ కదా, మూడు సంవత్సరాలు కదా, ఏడ్చేస్తుంది. నన్ను చూసి చూసి ఏడుస్తుంది పాప. ప్రార్థన చేస్తున్నాను. మరి మా అక్క వచ్చింది, ఏం పర్లేదురా నేను ఉన్నాను. మరి మా వాళ్ళందరూ కూడా చుట్టూ గుంపు కూడిపోయారు, మా బంధుమిత్రులందరూ కూడా. అయ్యో సెల్వరాజు కదా, కూతురు కదా, మనం వెళ్ళాలని చెప్పి తలంపుతో అన్ని ఆటోలు అక్కడికి వచ్చేసాయి. బాగా గమనించండి, నాకు అందరూ కూడా తోడు నీడగుండే వాళ్ళే. మరి అంతటి రీతిగా పాపకు బ్లడ్ ఎక్కించడం ద్వారా మళ్ళీ డాక్టర్ దగ్గరికి వెళ్ళాం. సార్ అని, గండం తప్పిందయ్యా మీకు అన్నాడు. రిపోర్ట్ చూసి సెకండ్ రిపోర్టు, గండం తప్పింది, ఇక పాపను మీరు పట్టేదానికి కాదన్నాడు. ఇప్పుడు ఎక్కడ చూసినా సోఫాల మీద ఏమైనా నడిచేస్తుంది, మంచం మీద నడిచేస్తుంది, దేన్నంటే దాన్ని పట్టుకొని ఎక్కడంటే అక్కడ దూకేస్తుంది. టేబుల్ మీద నుంచి ఈ టేబుల్ మీద దూకమన్నా కిందకు దూకేస్తుంది. అంత యాక్టివ్గా దేవుడు చేశాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈ రీతిగా నన్ను నా బిడ్డను ఆ ప్రేమించినటువంటి దేవునికి ఈ పుట్టినరోజు దైవ సన్నిధిలో చేయాలి కదా. మేము రుణపడి ఉన్నామండి. కాబట్టి ఏదో అన్న అన్న చెప్పినట్టుగా ఏదో సంబరానికో ఏదో ఉత్సాహంతో ఈ పుట్టినరోజు చేయకూడదు. ఈ పుట్టినరోజులైతే నా కుటుంబంలో మా అమ్మ, మా నాయన, మా వాళ్ళ మధ్యలో కేక్ తీసుకొచ్చి కట్ చేసేవాడిని. మరి ఎక్కువ మంది కూడా ఉన్నారు నాకు బంధుమిత్రులు, అందరికీ కూడా నేను తెలియపరచలేదు. మరి ఈనాటి వరకు కూడా మా కుటుంబం దేవుని నీడలో ఉంది. హల్లెలూయా. కాబట్టి ఈనాడు మాకు రెండు సంతోషం మాకు కూడా వచ్చింది. మరి మా అక్కకు కూడా బ్లడ్ నిన్న ఎక్కించడం జరిగింది. బ్లడ్ కోసం నేనే తిరిగాను, ఆమె కూడా బ్లడ్ లేకుండా పడిపోయింది కళ్ళు తిరిగి. అదేమో కానీ మరలా ప్రభు చిత్తం, మరలా ఎక్కడికి వెళితే కూడా దేవుడు మరి నాతో మాట్లాడుతున్నాడు, నాకంటే ముందుగా వెళ్ళి నాకు సహాయం చేస్తున్నాడు. మరి ఆ మెట్లన్నీ ఎక్కి కూడా పైకి వెళ్ళినప్పుడు ఆ బ్లడ్ బ్యాంక్కి వాళ్ళందరూ కూడా నన్ను చూస్తూ, అయ్యా మీరు పాస్టర్ గారు కదా అని అంటారు. అంటే వాళ్ళలో నాలో ఏం కనబడుతుంది ఏం కానీ నేను బైబిల్ కూడా చేతులు పట్టుకొని పోను. కానీ వాళ్ళు నన్ను చూసినప్పుడు నేను దేవాస్తోత్రాన్ని మనసులో అనుకుంటాను. వాళ్ళు చూస్తే మీరు పాస్టర్ ఏనండి అంటారు. అవునండి, ఇక్కడ డబ్బు విషయంలో కొరత లేదండి, మాకు డబ్బు విషయంలో దేవుడు మాకు సహాయం చేస్తాడు. హల్లెలూయా. మేము ఎవరిని కూడా డబ్బు ఆశించి ఎవరిని కూడా మేము ఆశించను. మరి నాకు వచ్చేటువంటి నా తమ్ముళ్ళు, నా ముద్దుల తమ్ముళ్ళు వాలంటీర్స్గా దేవుని పరిచర్యకు వచ్చే వాళ్ళు కూడా కానుకలు అడగరు నన్ను. మరి చాలా చక్కటి బిడ్డలు నాకు తమ్ముళ్ళని ఇచ్చాడు. మరి ఆత్మీయ బిడ్డలు ఒక తల్లి కడుపును పుట్టకపోయినా నా తమ్ముళ్ళు మేము మరణ పర్యంతరం దేవుని సువార్తలో మేము ముందుకుండాలి. వారికి అందరికి కూడా నేను పెద్దవాడిని కనుక చేతిలో ధనం పెట్టకూడదు, కానీ వాళ్ళు పెట్టచ్చు నాకు. హల్లెలూయా. మరి నా కొడుకు కూడా మరి చాలా చక్కగా డిజైనర్గా ఉంటున్నాడు.
మరి దేవుడు తనకున్నటువంటి తెలివి చేత తనకు ఒక మంచి స్థిరంగా నిలబడ్డాడు. దేవుడు గొప్పగా ఆశీర్వదించునుగాక.